అందరికీ శుభోదయం.
ఒకసారి ఇక్కడ రండి, అందరూ రండి, రండి,
పోటీలో పాల్గొన్న వాళ్ళందరూ కూడా
ఇంకేం రండి, రండి, వచ్చేయండి.
స్టేజ్ దగ్గరగా వస్తే మనకు వచ్చిన బహుమతులను తీసుకుని వెళ్ళిపోదాం. రాత్రంతా భగవంతుని ఆరాధన చేసినాం, భజన పాటలు ఆలపించినాం. ఆ నరసింహస్వామి పులకించిపోయి ఈ పరిసరాల్లోనే తిరుగుతూ ఉన్నాడా అన్నట్లుగా ఈ ఉదయం చాలా శుభతరుణమైంది అని మీకు తెలియజేస్తూ, భక్తునికి భగవంతునికి అనుసంధానం భజన పాట అని తేల్చిన పోటీదారులందరికీ మరొకసారి శుభాభివందనాలు తెలియజేస్తూ, పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా నిజంగా మంచి టీములు, చాలా చక్కగా పాడారు. ఒక పోటీతత్వము, దానితో పాటు భక్తితత్వం కూడా ఉట్టిపడింది అని చెప్పవచ్చు. మరి ఇప్పటికే ఆలస్యమైంది కాబట్టి ఇక ఎక్కువ టైం తీసుకోకుండా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న బహుమతులను ప్రకటించబోతున్నాం. ముందుగా ఇక్కడ ఎనిమిది బహుమతులు మొదట ప్రకటిస్తారు. తదుపరి కన్సులేషన్ బహుమతులు ఉంటాయి. ఎనిమిదవ బహుమతి కనకదుర్గ భజన సంఘం సుంకేసుల వారు నూట పదకొండు మార్కులు సంపాదించారు.
వాళ్ళు ఉంటే మనం లేకపోతే
సుంకేసుల గ్రూప్ ఉందా అండి?
రండి.
ఉన్నారు.
ఉందా నా దగ్గర ఉందిరా, మీరు రండి.
జానకి లక్ష్మి గారు, రవిశాస్త్రి గారు ఈ బహుమతిని అందజేస్తారు. శ్రీ కనకదుర్గ భజన సంఘం సుంకేసుల వారు నూట పదకొండు మార్కులు సంపాదించారు. ఒకసారి వారిని చప్పట్లతో అభినందిద్దాం. చలికి నిజంగా వెచ్చబడతాం.
తదుపరి ఇది రెండు వేల బహుమతి. తదువా తరువాత లక్ష్మీ నరసింహస్వామి భజన సంఘం గుత్తి ఆర్ఎస్ వాళ్ళు ఏడవది నూట పదమూడు పాయింట్ ఐదు మార్కులు. వీళ్లకు నాలుగు వేల రూపాయలు క్యాష్తో క్యాష్ మనీని అందజేస్తున్నా. ఉన్నారా? రండి గుత్తి. ఆరవ బహుమతిగా అభయాంజనేయ స్వామి భక్తి సంఘం ధర్మల్. ఉన్నారా? ధర్మల్ వాళ్ళు. వీళ్లకు నూట ఇరవై రెండు పాయింట్ ఐదు మార్కులు వచ్చాయి. వీరికి ఆరు వేల నగదుతో సత్కరిస్తున్నారు. Thank you sir. తదుపరి ఐదవ స్థానాన్ని పొందిన వాళ్ళు లక్ష్మీ నరసింహస్వామి భజన సంఘం గుర్రంపాడు. వీరికి నూట ఇరవై ఐదు మార్కులు, ఎనిమిది వేల రూపాయలు వీరికి అందజేయబడుతుంది. వారు ఉంటే వచ్చి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. కొన్ని నాలుగవ స్థానాన్ని కైవసం చేసుకున్న వాళ్ళు వెంకటేశ్వర భజన సంఘం శంకరాపురం, నూట ఇరవై ఆరు మార్కులతో పదివేల రూపాయలను వారు సొంతం చేసుకోబోతున్నారు శంకరాపురం టీం. ఇది నాలుగవది. ఇప్పుడే ఇంకో ప్రత్యేకమైన విషయం ఏమిటంటే పోటాపోటీగా రెండు సంఘాలు, మూల పెద్దమ్మ భజన సంఘం వియ్యాలవాడ వారు, అశ్వత్థనారాయణ భజన సంఘం అరకటవేముల వారు పోటాపోటీగా వచ్చి ఇద్దరు కూడా సమానమైన మార్కులు పొందారు, నూట ఇరవై ఏడు మార్కులు. కాబట్టి వారు ప్రైజ్ మనీని పదహైదు వేలు ప్లస్ పన్నెండు వేలు రెండు కలిపి ఇరవై ఏడు వేలను ఇద్దరికి కూడా సమానంగా ఇవ్వదలిచాము. ఒక్కొక్కరికి పదమూడున్నర వెయ్యి లెక్కన ఈ యొక్క అమౌంట్ను తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అశ్వత్థనారాయణ భజన సంఘం అరకటవేముల వారు ఉన్నారా?
ఏం వెనకాడతాడు?
వియ్యాలవాడ వారు ఉన్నారా? మీరు ఏ సంఘం అండి?
ఇ- ఇదిలే.
అశ్వత్థనారాయణ అరకటవేముల. వియ్యాలవాడ
ఉయ్యాల వాడలు రండి, ఉయ్యాల వాడలు లేరే.
ఎన్నో వేళ
ఉన్నారా? ఆ.
ఆ, అందరు ఇద్దరు కలిసి దీంట్లో షేర్ చేసుకోండి మీరు.
రండి రండి.
మీరే షేర్ చేసుకోండి.
నా సక్కా నిలబడినా బిడ్డనా.
ఈ అమౌంట్ను మీరిద్దరు స్వాములు మీరిద్దరు ఈక్వల్గా షేర్ చేసుకోవాలి సార్. సెకండ్ థర్డ్ ఇద్దరు వచ్చినందుకు జ- గట్టిగా చప్పట్లు ఇద్దాం సార్ పొద్దున్నే. ఇక మిగిలింది ఎవరో మీ ఊహకే ఉంటుంది. ఎవరికి వచ్చిందా అని ఎదురు చూస్తున్నారు. మార్కులు నూట ముప్పై ఆరు పాయింట్ ఏడు ఐదు మార్కులు సంపాదించారు వాళ్ళు. ఇరవై వేల నగదు బహుమతిని పొందబోతున్నారు. వాళ్ళు ఎవరా ఎవరా అంటే చెప్పమంటారా? నాకే టెన్షన్గా ఉంది. శ్రీరామ భజన సంఘం చదిపిరాళ్ల దిన్నె వీరు మొదటి బహుమతిగా ఇరవై వేల రూపాయలను తమ సొంతం చేసుకున్నారు. సార్ గట్టిగా చప్పట్లు ఇవ్వండి సార్, వాళ్ళని అభినందిద్దాం. శ్రీరామ భజన సంఘం చదిపిరాళ్ల దిన్నె. మీరు ఒక్కరే ఉన్నారా? స- అంతా ఉన్నారు.
నా ఇక్కడ చూడ మునిడనా.
చదిపిరాళ్ల దిన్నె
ఇదిలే, ఏం కాదులే.
ఒక్క నిమిషం ఉండు.
అట్లా అట్లా అయ్యా, అక్కడ అట్లా సైడ్ ఉండు, సైడ్
ఉండు, ఫోటో తీస్తానులే.
నూట ముప్పై ఆరు పాయింట్ ఏడు ఐదు.
కట్ చేయి, ఫోటో.
రా. ఆ ప్రైజ్ వచ్చిన డబ్బులు ఒకసారి చూసుకోండి, ఏమన్నా ఎక్కువ తక్కువలు.
ఒక్క నిమిషం.
చలికి వణికిపోతున్నాం ఎంతసేపు నిలబెట్టి. ఉత్తమ హార్మోనిస్ట్ ఫోర్త్ ప్రైజ్ రాజేంద్ర గారు.
ఆ, అన్నీ ఒకటే.
కోర్టు గీర్తినంలే, ఒకటే అమౌంటే, ఒకటే అమౌంటే.
ఆ, అందరికి ఒకటే అమౌంటే. సో రాజేంద్ర గారు, సుదర్శన్ గారు ఉన్నారా? హార్మోనిస్ట్ సుదర్శన్ మీరేనా? రాజేంద్ర రండి మరి.
ఎవరు? అదో స్వామి ఇచ్చే.
వెయ్యి రూపాయలు క్యాష్.
అదే అదే ఇచ్చినాం, గుర్తు పెట్టుకో ఎవరైతే మళ్ళా.
సుదర్శన
తెలుసులే, అదేలే.
ఓకే.
నలుగు పేరు కాదు.
ఫోటోగ్రాఫర్ సార్ మీరు త్వరగా ఫోటో తీయాలి. సుదర్శన్ గారు వెయ్యి రూపాయలు క్యాష్.
వేయాలి. సర్లే, ఇప్పుడు ఆరు మనుషులు వెయ్యి, ఆరు మనుషులు వెయ్యిలే, ఆరు మనుషులు వెయ్యిలేడా?
హార్మోనిస్ట్ ఎంత?
మరి నువ్వు కన్ఫ్యూజ్ చేసినావు.
ఆ, ఉండండి ఉండండి.
ఒక నిమిషం, ఒక నిమిషం, అది ఇప్పించుకోండి.
కన్సోలేషన్ కన్సోలేషన్ ప్రైజెస్ ఉన్నాయండి భజన సంఘాల్లోనే. లక్ష్మీ చెన్నకేశవ భజన సంఘం చిన్న కొమెర్ల వాళ్ళు వెయ్యి రూపాయలు. చిన్న కొమెర్ల వారు ఉన్నారా? ఎస్ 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 ఈ కన్సోలేషన్లు లేండి సార్. కన్సోలేషన్ లక్ష్మీ చెన్నకేశవ భజన సంఘం చిన్న కొమెర్ల ఉన్నారా? రామాంజనేయ భజన సంఘం నల్లింగాయపల్లె.
మళ్ళా అన్న మరో
శ్రీ సాయిరాం భజన మండలి కాజీపేట ఉన్నారా? సాయిరాం నల్లింగాయపల్లె రండి. ఆ, మళ్ళీ చెప్పిన చెన్నకేశవ భజన సంఘం చిన్న కొమెర్ల, చిన్న కొమెర్ల తొమ్మిదవది. ఉం, తొమ్మిదవది కన్సోలేషన్ అయ్యి. అవును స్వామి, లక్ష్మీ చెన్నకేశవ భజన సంఘం ఇక్కడ వెయ్యి రూపాయలు మనం కన్సోలేషన్ ఇవ్వాలి. ఆ. చిన్న కొమెర్ల సార్, చిన్న కొమెర్ల లేరు. నల్లింగాయపల్లె ఇచ్చారు మీరు, రాలేదు.
చెప్పనా? నేను ఈడ ఇప్పుడు అనౌన్స్మెంట్ చేస్తాను.
చిన్న కొమెర్ల కావాలి, నల్లింగాయపల్లె ఇచ్చినారు. శ్రీ సాయిరాం భజన మండలి కాజీపేట. ఆ. తరువాత సీతారామాంజనేయ భజన సంఘం మేడిదిన్నె లేరు. ఎవరు?
రమ్మను రమ్మను. ఎవరెవరు
నేను పోవాలా?
రాయా, అవి తీసుకురా.
నేను నేనే తీసుకుంటాలే.
రండి స్వామి.
చెప్తారా?
తీసుకో, నువ్వు తీసుకో, చెప్తాను.
అయిపోయినా
నా చేతికి ఇచ్చిపో. మేడి తినేది తీసుకో.
మేడిదిన్నే
కన్సలేషన్
కన్సలేషన్. శ్రీ రామచంద్ర భజన సంఘం నాగాయపల్లి.
ఇచ్చావా?
నాగాయపల్లి ఉన్నారా? నాగాయపల్లి.
రాలేదు.
రామాంజనేయ భజన సంఘం సుంకేసుల. సుంకేసుల. రామాంజనేయ భజన సంఘం కట్ట. ఓకే.
లేని వాళ్ళు అయిపోయింది
ఆ ఉత్తమ హార్మోనిస్టులకు ఇచ్చారా?
అయిపోయింది.
శ్రీనివాసరెడ్డి గారు, పలుకూరు హరి. ఎవరు?
పైకి పో, పైకి పో. సునికేసులు ఎవరో పైకి పోండి.
దేనికి
ఏ సుంకేసుల?
సునికేసుల పైకి పోండి నా.
ఓకే. రామాంజనేయ భజన సంఘం సుంకేసుల. నెక్స్ట్ నెక్స్ట్ లేదు లేదు కన్ఫ్యూజ్.
తీసుకున్నావా?
పలుకూరు హరి ఉత్తమ harmonist.
Harmony
Five hundred five hundred
five hundred five hundred five hundred.
five hundred. Srinivasa Reddy అయిపోయిందా? సుదర్శన్ గారు తీసుకున్నారు. రాజేంద్ర ఓకే. ఉత్తమ తబలిస్ట్ గిరి గారు.
ఆ గిరి ఏ టీంలో అయినా
గిరి. మహేష్ ఉత్తమ తబలిస్ట్ మహేష్. వెంకటేష్. వెంకటేషా మీరు? మహేష్ ఎవరు ఉన్నారా? రామా. Okay right, thank you. అయిపోయింది. వెంకటేష్
లవ్లీ లవ్లీ మగేష్ అంట
వాళ్ళు ఎమ్మిగనూరు, ఎమ్మిగనూరులే. వెంకటేష్ లేరు. రఘు, వెంకటేష్ ఉన్నారా?
రండి రండి, ఫాస్ట్గా రావాలా.
రా వెంకటేష్, ఉత్తమ తబలిస్ట్ వెంకటేష్ గారు. అలాగే ఇంకో తబలిస్ట్ రఘు గారు. రఘు ఉన్నారా? వెంకటేష్. ఉత్తమ గాయకులు కృష్ణుడు శంకరాపురం. వెంకటేష్ ఏదో తీసుకున్నారు.
తీసుకున్నారులే, అయిపోయింది అయిపోయిందిలే అయిపోయిందిలే.
ఉత్తమ గాయకులు కృష్ణుడు శంకరాపురం
ఉన్న శంకరాపురం వాళ్ళు చూడండి.
ఉన్నారా? శోభ నల్లలింగాయపల్లె.
సార్. ఇద్దరు ఉండాలి వెంకటేశ్వర్లు.
రండి. ఏదో శంకరాపురం టీం అంట.
ఏది? కృష్ణుడు ఉత్తమ గాయకుల్లో, శోభ నల్లింగాయపల్లె, గంగరాజు
కాజీపేట గంగరాజు. అయ్యో
కాజీపేట గంగరాజు,
గంగరాజు అదే ఆయన ఏదో కన్సలేషన్ ఇప్పుడు గంగరాజు
గంగరాజు, అప్పిరెడ్డి, అప్పిరెడ్డి.
అబ్బిరెడ్డి అంట. నా బిడ్డనా.
నేను కాదు స్వామి. ఓకే.